కీర్తనల గ్రంథం 40వ అధ్యాయం 2వ వచనం. నాశనకరమైనటువంటి గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదముల బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో నీ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా నా ప్రభావ అందరూ ఆశీర్వదించబడటానికి ఈ వాక్యం వెల్లడగుటతోడనే వారి జీవితంలో వారి సమస్యలు వెలుగు కలిగినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మీ పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, టైం వేస్ట్ చేయకండి, టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, అది మీకు గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రోజున దేవుడు చెప్తూ ఉన్నాడు, నాశనకరమైన గుంటలో నుంచి జిగటగల దొంగ ఊబిలో నుంచి ఆయన మనల్ని పైకెత్తుతాడంట. ఈ రోజున మీరు అప్పులు అనేటువంటి దొంగ ఊబిలో తెలుసో తెలియకో మోసపోయి లాసిపోయి ఇరుక్కుపోయినట్లయితే ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నేను విడిపిస్తాను, నేను దొంగ ఊబిలోంచి నిన్ను పైకెత్తుతాను, నేను నీ పాదాల బండ మీద నిలుపుతాను, ఇంకా అక్కడ నువ్వు స్థిరంగా ఉంటావు, స్టాండర్డ్గా ఉంటావు, నీ అడుగులు నేను స్థిరపరుస్తాను, నిన్ను ఊబిలోంచి విడిపించి నీ సమస్యలోంచి విడిపించి నిన్ను గొప్ప చేస్తాను అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. మరి దేవునికి మీరు లోబడుతూ ఉన్నారా? దేవుని బిడ్డలుగా మీరు జీవిస్తూ ఉన్నారా? ఒక అద్భుతమైనటువంటి సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. ఒకరోజు అడవిలో మరి ఒక ఆవు మేత మేస్తూ ఉన్నదంట. అదే అడవిలో పులి కూడా వస్తూ ఉన్నదంట. ఈ ఆవు మేత మేస్తూ వెళ్తూ ఉంది, ఆవు వెళ్తూ ఉంది, పులి వస్తూ ఉంది. అనుకోకుండా రెండు ఒకదానికొకటి ఎదురుపడ్డాయి. ప్రియులు గమనించాలి, రెండు పోతా ఉన్నాయి, రెండు ఒకదానికొకటి ఎదురుపడ్డాయి అన్నమాట. అప్పుడు పులి ఆవుని చూసింది, ఎలా ఉంటుంది? ఓ మంచి ఆహారం దొరికింది మనకి ఈరోజు అనుకుంటుంది కదా. చూసిన వెంటనే పులి డిసైడ్ ఏంటంటే ఎలాగైనా సరే ఈ ఆవుని తినేసేయాలి అని చెప్పి పడ్డది ఆవు మీద. మరి పడ్డ తినటానికి ఆవును తరుముతూ ఉంది, ఆవు పరిగెడుతూ ఉంది, పులి పరిగెడుతూ ఉంది. ఆవు ముందు వెళ్తూ ఉంది, ఆవు వెనకాల మరి పులి వెళ్తూ ఉంది. గమనించాలి, పులి ఆవు వెనక పులి తరమడం మొదలు పెడుతుంది. వెళ్తూ వెళ్తూ ఉండగా అనుకోకుండా సడన్గా ఆవు వెళ్ళి ఎదురుగా ఉన్నటువంటి గుంటలో పడిపోయింది. దానికి ముందుగా ఉన్నటువంటి గుంటలో పడిపోయింది. ప్రియులు గమనించాలి. అప్పుడు పులి తరుముతా తరుముతా వెళ్ళి చూస్తుంది, అమ్మయ్య పులి కూడా వెళ్ళింది. ఓహో, ఇది గుంతలో పడింది కాబట్టి నేను కూడా ఈ గుంటలోకి వెళ్ళినట్లయితే ఈజీగా దీన్ని తినేసేయచ్చు, ఈజీగా ఈ గుంటలో తినేసి దీని పని ఖతం చేయొచ్చు అని చెప్పి అది కూడా వేగంగా అదే గుంటలో పడింది అంటండి. పిల్లలు గమనించాలి. ఇప్పుడు ఆవు గుంటలో పడిపోయింది, ఆ పులి కూడా గుంటలో పడింది, రెండు కూడా ఆ గుంటలో పడ్డాయి. గుంటలో పడ్డాక అప్పుడు తెలిసిందంట పులికి, ఇది గుంట కాదు, ఏంటంటే అనేది దొంగ ఊబి. ఊబిలో పడ్డాం, పడ్డ తర్వాత కథలు తగలేదు, మెదలు తగలేదు. ఆ రెండు కూడా ఊబిలో పడిపోయి రెండు ఊబిలోకి మునుగుతూ మునుగుతూ ఉన్నాయి.
కానీ ఇక్కడ గమనించదగ్గ విషయం ఏంటంటే ఆవు ఫేసులో మాత్రం ఏ భయము లేదు, ఏ ఆందోళన లేదు. స్మైల్ ఫేస్, చక్కగా ఆనందంగా ఉంది. అంత ఊబిలో, అంత అప్పులు, అంత అనారోగ్యం, అంత సమస్యలు ఉన్నా సరే ఆవు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉన్నదనమాట. ఎప్పుడైతే పులి కూడా తెలిసింది నేను అయిపోతున్నా, జీవితం చనిపోతున్నాను అనుకుంటున్నా, కానీ పులి మాత్రం కోపం, ఏంటి చచ్చిపోతున్నాను భయం కూడా లేకుండా ఇదేంటి ఇంత సంతోషంగా ఉందని ఈ పులి బాధ కంటే ఆ యొక్క ఆవు సంతోషాన్ని చూసి బాధపడుతుందంట, సంతోషాన్ని చూసి కోపడుతుందంట. చాలా ఏంటి ఇంత సంతోషంగా ఉందని చెప్పి కోపడుతుందంట. పిల్లలు గమనించాలి, మనలో చాలామంది అంతే. మనం ఎంత సంతోషం అన్నది కాకుండా మన సంతోషానికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఏం చేస్తామంటే పక్కోడు సంతోషంగా ఉంటే మనకి మాత్రం కాలుతుంది బాగా. పక్కోడు ఏమన్నా ఆనందంగా ఉన్నా, పక్కోడు అభివృద్ధి చెందినా, పక్కోడి జీవితంలో ఏదైనా కార్యం జరిగిపోయినా మనకు మాత్రం చాలా బాధ కలుగుతుంటుంది. ఈ పులిలాగా మాట. ఆ పులి నేను చచ్చిపోతున్నానని బాధ లేదు, కానీ చచ్చిపోతున్నా కూడా ఇది సంతోషంగా ఉంది అని చెప్పి ఈ పులికి కోపం వస్తూ ఉన్నదంట. పిల్లి గమనించాలి. అప్పుడు ఆవు అడుగుతుంది పులిని, హలో, నీకెవరైనా యజమాని ఉన్నాడా? నీకు అసలు మీ యజమాని ఎవరు, మీ సంగతి ఏంటి అని పులిని ఆవు అడుగుతుందంట. ఏ మనకెవరు, మనం మనకే యజమాని, మనం మనకే యజమాని, మనకి యజమానులు ఎవరు ఉండరు, మనకెవరు ఉండరు, మనమే తోపు అన్నాడంట ఈ పులిరాజు, పులిగారు. ఓహో సరే అని చెప్పి ఇవి ఇలా డిస్కషన్ జరిగింది. ఇంకా మునిగిపోతా మునిగిపోతూ ఉన్నారు. కానీ ఆవు మాత్రం ఆనందంగా ఉన్నదంట. కొద్దిసేపు అయ్యేసరికి మరి ఈ ఆవును పెంచుకునేటువంటి వ్యక్తి ఉంటాడు కదా, ఏమైపోయిందని చెప్పి ముద్దుగా దానికి చిట్టి అని పేరు పెట్టుకున్నాడు. చిట్టి చిట్టి అని చెప్పి పిలుస్తూ ఉన్నాడంట. ఆ యజమాని పిలుపు ఎప్పుడైతే వినపడ్డదో, ఓ మా యజమాని అరుస్తూ వస్తున్నాడని చెప్పి ఆవు ఆ యొక్క గుంతలోంచి, దొంగ ఊబిలో నుంచి అంబా అని అరవటం మొదలుపెట్టిందంట. ఓ యజమాని గ్రహించాడు, ఎక్కడ అక్కడికి ఎందుకు వెళ్ళింది గుంటలోకి అని చెప్పి గబగబా వచ్చాడు. యజమాని చూశాడు, అయ్యో గుంటలో ఉందని చెప్పి ఒక తాడు తెచ్చాడు. నలుగురు ఐదుని పిలిచి అటు ఇటు అందరిని పిలిచి ఎలాగైతే ఆ పైకి లాగటం స్టార్ట్ చేశాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అది పైకి వస్తూ ఉన్నదంట, ఆవు పైకి వస్తూ ఉందంట. దాని ఫేస్లో అందమైనటువంటి చిరునవ్వు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక కాన్ఫిడెన్స్తో ఏమంటుందో తెలుసా ఆ యొక్క ఆవు? యజమాని ఉంటే ఇట్లానే సేవ్ చేస్తాడు, యజమాని ఉంటే ఇట్లానే సేవ్ అవుతాం, కాబట్టి నాకు యజమాని ఉన్నాడు, అందుకని నేను ఆనందంగా ఉన్నాను. నా యజమాని నన్ను విడిపిస్తాడు. నా యజమాని ఏం చేస్తాడు తెలుసా? నాశనకరమైన గుంటలోంచి, జిగటగలిగిన దొంగ ఊపులోంచి ఆయన నన్ను పైకెత్తుతాడు, నా పాదాలు తీసుకెళ్ళి బండ మీద నిలబెడతాడు. ఇది యజమాని. నీకు యజమాని లేడు కాబట్టే నీ జీవితం ఈరోజు ముగించబడుతుంది, ఇక్కడితో నీ చాప్టర్ క్లోజ్ అవుతూ ఉంది. కానీ నాకు నా యజమాని ఉన్నాడు, నన్ను విడిపిస్తాడు, నన్ను గొప్ప చేస్తాడు, హల్లెలూయా అని చెప్పి ఆ యొక్క ఆవు చిరునవ్వుతూ నవ్వుతూ ఆ తాళ్ళ సహాయంతో, యజమాని సహాయంతో పైకి వెళ్ళిపోయిందంట. హల్లెలూయా. మరి ఈ యొక్క స్టోరీలో ఉన్న నీతి మీరు అర్థం చేసుకుని ఉంటారు. మీ యజమాని ఎవరు? మీ యజమాని ఎవరు? మన యజమానుడు యేసయ్య. ఆయన మన సమస్యల నుంచి, మన అప్పుల నుంచి, మన అనారోగ్యం నుంచి, మన భయంకరమైన పరిస్థితుల నుంచి, మన నిందల నుంచి, ఏ ఊబిలో మీరు ఉన్నారో మీకు తెలుసు. అటువంటి ఊబిలోంచి మన యేసయ్య మనల్ని విడిపించి మనల్ని గొప్ప చేస్తూ ఉన్నాడు. నమ్మిన వారంతా కూడా ఈరోజు గొప్ప చేయబడుదురుగాక. ఆమేన్.